నా పేరు ఎం సత్యనారాయణ, గోపులాపూరు, భూత్పూర్ మండలం. మ్యాక్సిమంగా మేము అంటే దాదాపు 86 నుంచి వ్యవసాయం చేస్తున్నాం. డిగ్రీ రెండో సంవత్సరం చేసి వదిలిపెట్టి మొదట కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు పండించేటోళ్ళని. కూరగాయల్లో కూడా అత్యధిక దిగుబడి సాధించినాము. దాని తర్వాత హైబ్రిడ్ పత్తి విత్తనాలు, దాంట్లో కూడా ఒక 10 సంవత్సరాల వరకు అత్యధిక దిగుబడి సాధించినాము. మంచి నాణ్యమైన విత్తనాలు రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మరియు ఈ ఆముదాలు, కొత్త కొత్త వెరైటీలు ఏ వచ్చినా కూడా మేము ఫస్టే దాన్ని క్యాచ్ చేసి మనం మన ఫీల్డ్లో వేస్తాము. వేసి మిగతా రైతులకు కూడా అందుబాటులో ఉండేటట్లు చాలామంది రైతులకు ఇంతకుముందు కూడా పంపిణీ చేసినాము. మేము ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ రైతు బంధు కోఆర్డినేటర్గా ఉన్నాను. 468 అనే వెరైటీ ఒకప్పుడు మహారాష్ట్రలో పత్తి బాగా డిమాండ్ ఉండే, అది పంట కూడా తక్కువ వస్తుండే. దానికి కొన్ని రకాల మందులు వాడడం వల్ల దాన్ని 400 ప్యాకెట్లు రాని 468 విత్తనాలు మనం 800 ప్యాకెట్లు తీసి, అంటే ఒకప్పుడు కలెక్టర్ తోటి ప్లస్ మరి సీడ్ కంపెనీలతోటి ప్రశంసా పత్రాలు ఇచ్చారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు. రాబోయే కాలంలో కూడా మనం రైతులము కొత్త కొత్త వంగడాలపై దృష్టి సాధించాలి. అది నా ఇంకోటి సేంద్రియ వ్యవసాయం ఈ మధ్యన బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ముఖ్యంగా మేము ఇప్పటి వరకు పొలంలో ఏ రోజు కూడా మన ఏది 4-8 గుళికలు అంటే వానపాములకు చనిపోయే పరిస్థితి ఉంటుంది. 4-8 గుళికలు వాడితే రైతులు తెగులు రాగానే 4-8 గుళికలు వాడతారు, అది తప్పు. కావున రైతులు ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో 4-8 గుళికలు వాడకుండా పైపాటి మందులు, వేప మందులు ఇవి వాడి, ఇప్పుడు మేము ఇక్కడ ఈ సంవత్సరమే మాకు అగ్రికల్చర్ వాళ్ళు మన వ్యవసాయ శాఖ ఏఈఓ హర్షవర్ధను రాయచూర్కి వెళ్ళి మాకు బ్లాక్ ప్యాడీ నల్లవరి రకం విత్తనాలు తెప్పించారు. మేము అక్కడి నుంచి విత్తనాలు తెచ్చి ఈసారి సాగు చేసినాము. దిగుబడి ఎకరాకు వచ్చేసి 20 క్వింటాల పైనే ఉంది. చేను కొద్దిగా హైట్ పెరుగుతుంది. దీనిలో కూడా కొన్ని మేము నారు కొద్దిగా ముదిరిన తర్వాత వేసినాము. ఇంకా లేత నారు వేస్తే సేమ్ మనవారి లాగానే వేయాలి. ఎకరాకి 20 కేజీల విత్తనాలు సరిపోతాయి. 25 రోజుల లోపల నారు నాటుకోవాలి. కాకపోతే చేను కొద్దిగా హైట్ పెరుగుతుంది, చేను కూడా దృఢంగా ఉంటుంది, గాలికి దానికి ఏం పడిపోదు.
సార్, ఇప్పుడు
పైపాటి ఎరువులు యూరియా తగ్గించి వాడాలి.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు? మీకు ఎంత దిగుబడి వచ్చింది? ఎంత పెట్టుబడి పెట్టారు సార్?
మేము ఈసారి ట్రయల్గా రెండు ఎకరాలు చేసినాము. 2 ఎకరాలకు మాకు 40 క్వింటాల పైనే వచ్చింది దిగుబడి. చాలామంది రైతులు ఫోన్లు చేస్తున్నారు సీడ్ కొరకు, తర్వాత రైస్ కొరకు కూడా ఫోన్ చేస్తున్నారు. సీడ్ పోయినంత వరకు సీడ్ అమ్మేస్తాం, మిగతాది వర్కింగ్ చేసి ఎవరికన్నా వాంటెడ్ ఉంటే రైస్ కూడా సప్లై చేస్తాము.
చుట్టుపక్కల రైతులు కూడా వచ్చి చేను చాలామంది చూసి వెళ్ళిండ్రు. వేరే జిల్లాలోళ్ళు, వేరే తాలూకాలోళ్ళు కూడా ఫోన్ చేస్తుర్రు. అంటే మాకు ఇంతకుముందు అగ్రికల్చర్ ఏడీ గారు కూడా సందర్శించి ఫీల్డ్ను 2-3 సార్లు చూడడం జరిగింది. వాళ్ళ సలహా మేరకు మేము దీన్ని మంచి ఈల్డింగ్ వచ్చింది. ఫస్ట్ మేము కూడా వస్తుందా రాదా అని సంశయంలో ఉన్నాం, కానీ ఇది మంచి వెరైటీ బాగానే ఉందంటుండ్రు. దీంట్లో విటమిన్స్ అవి ఉంటాయి అంటుండ్రు. మేము కూడా ఇప్పుడు కొత్తగా వేసినాం కనుక మేము దీన్ని చూసి తర్వాత ఇంకా దీన్ని ముందంజలోకి తీసుకెళ్తామని HMTV ద్వారా తెలియజేస్తున్నాం.